నమస్తే, welcome to Swapnika devotional TV. మన ఛానల్లో ఆధ్యాత్మిక విషయాల గురించి అలాగే పురాతన ఆలయాల గురించి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో ఈ రోజు కూడా మీకు ఒక మంచి ఆలయాన్ని పరిచయం చేయబోతున్నా. ఎందుకు అంటే ఈ ఆలయం మామూలుగా ఏ ఆలయమైనా కూడా ఇసుక, సిమెంటు, నీరు ఇలాంటి వాటితో కడుతూ ఉంటారు. కానీ ఈ ఆలయాన్ని నెయ్యితో కట్టారు. నెయ్యితో కట్టిన ఆలయం ఉండటం కూడా అస్సలు ఉండదు, కూలిపోతుంది. కానీ ఈ ఆలయం ఇప్పటికీ ఇలాగే ఉంది అంటే నిజంగానే ఇది ఒక అద్భుతంగా, మిస్టరీగా మనకు పురావస్తు శాఖ కూడా చెప్తూ ఉంది. అయితే జైన మతంలో చెప్పబడింది ఏంటి అంటే, ఒకవేళ ఈ ఆలయాన్ని మీరు దర్శించుకుంటే మీరు అనుకున్న కోరికలు ఒక్క నెలలోనే జరుగుతాయి అనేది జైన మతంలో చెప్పబడింది. కాబట్టి ఈ ఆలయం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలనే ఉద్దేశంతోనే మనం ఈ వీడియో చేస్తున్నాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అలాగే మన ఛానల్లో చెప్పిన వాటి గురించి, అలాగే నేను చెప్పే విషయాల గురించి ఇంకా ఎవరికైనా మంచి మంచి అప్డేట్స్ తెలియాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఫస్ట్ లైక్ చేయండి. ఎందుకు అంటే ఈ వీడియోలో ఈ temple అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దేశంలో ఎన్నో ఆలయాలు ఉంటాయి, దానికి కొదవే లేదని చెప్పాలి. సో మన భారతీయం అంటేనే హిందూ సాంప్రదాయానికి అచ్చుగుద్దినట్లు ఉంటుంది. అందమైన, అద్భుతమైన, ప్రత్యేకమైన నిర్మాణాలతో ఆలయాలు అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రపంచంలోకెల్లా అరుదైన ఆలయం అనేది ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఇంతకుముందు చెప్పిన విధంగా ఈ ఆలయ నిర్మాణానికి సిమెంటు, ఇసుక, నీటిని ఇలాంటి వాటిని అస్సలు ఉపయోగించలేదు. ఈ ఆలయానికి 40,000 కేజీల నెయ్యి వాడారు. 1-2 కేజీలు ఏదో నామమాత్రంగా కూడా కాదు, 40,000 కేజీల నెయ్యి వాడి ఈ గుడిని అయితే కట్టారు. సో అందుకనే ఈ ఆలయం ఎప్పుడూ తలతల మెరుస్తూ ఉంటుంది. అందుకని ఈ ఆలయంలో అంత విశిష్టత అని చెప్పబడింది. ఈ ఆలయం రాజస్థాన్లోని భండాసర్లో ఉంటుంది. 15వ శతాబ్దంలో బండాషా ఓస్వాల్ అనే ఒక సంపన్న వ్యాపారి ఈ ఆలయాన్ని కడతానని మొక్కున్నాడట. అంటే తను కోరుకున్న కోరికలు నెరవేరితే నేను ఆలయాన్ని నెయ్యితో కడతానని మొక్కున్నాడు. అందుకనే తన కోరికలు నెరవేరటంతో 15వ శతాబ్దంలో బండాషా ఓస్వాల్ అనే జైన మతానికి సంబంధించిన ఒక వ్యాపారి ఈ ఆలయాన్ని కట్టాడు. జైన మతంలో 5వ తీర్థంకరుడైన sumathinathకి ఈ ఆలయాన్ని అంకితం చేస్తున్నానంటూ ఈ వ్యాపారి చెప్పి ఈ ఆలయాన్ని అయితే నిర్మించాడు. అయితే జైన ఆలయాలు అనేది చాలా ఉంటాయి, కానీ ఈ ఆలయాల్లో ప్రత్యేకత నెయ్యితో వీటి నిర్మాణం చేయడం. అయితే ఇక్కడ మీరు చక్కని శిల్పాలు, రంగురంగుల కుడ్య చిత్రాలు కూడా ఎంతగానో ఆకర్షిస్తాయి మీకు. ఒక నెయ్యితో కట్టి అక్కడ మళ్ళీ ఇంత కళాకృతంగా కట్టారు అంటే నిజంగానే ఇలాంటి టెంపుల్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దర్శించుకోవాలి. మూడంతస్తుల నిర్మాణంలో ఈ temple ఉంటుంది. ప్రతి ఒక్కటి జైన సంస్కృతిని కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తుంది. గోడలు, స్తంభాలు, పైకప్పులు అన్నీ కూడా అందమైన పెయింటింగ్స్తో, కళాకృతులతో కనువిందు చేస్తాయనే చెప్పాలి. వివిధ జైన తీర్థంకరుల జీవితాల దృశ్యాలను చూపిస్తారు ఇక్కడ. తీర్థంకరుల దృశ్యాలు అంటే ఇంకా మన భాషలో చెప్పుకోవాలంటే అమరవీరులు అని అర్థం. సో జైన మతంలో తీర్థంకరులు అంటారు. వాళ్ళకి అంకితం చేస్తూ ఈ ఆలయాన్ని అయితే కట్టారు. సో ఈ ఆలయ నిర్మాణం వెనుక కూడా మనము ఒక వైవిధ్యభరితమైన కథ కూడా మనకు చెప్పబడింది.
సో ఇక్కడ sumatinatha ఆలయాన్ని నెయ్యితో నిర్మించడం వెనుక ఉన్న ఒక కథనం ఏంటి అంటే, బాండాషా భూమిలో ఆలయాన్ని నిర్మించాలనే విషయంపై గ్రామస్తులను సంప్రదించినప్పుడు వాళ్ళు దానికి అంగీకరించలేదట. దానికి కారణం ఈ ప్రాంతంలో అప్పటికే తీవ్రమైన నీటి కొరత ఉంది. ఆలయాన్ని నిర్మిస్తే మళ్ళీ ఇంకా ఈ ఆలయం కట్టడానికి నీరు చాలా అవసరం ఉంటుంది, అందుకనే ఇంకా మేము ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఈ రాజుకి ఎవరు కూడా ఈ ఆలయం కట్టొద్దు అని చెప్పి గ్రామస్తులందరూ ధర్నా చేశారట. ఆలయం పూర్తవుతుంది కానీ ఇక్కడ ప్రజలు ఆకలితో అలమటిస్తారు అని వాళ్ళంతా ధర్నా చేయడంతో నేనైతే గుడి కట్టాలి కానీ నీటితో కట్టలేను కాబట్టి నెయ్యితోనే కడతాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అని చెప్పి అప్పుడు ఈ రాజు అనేది ఇక్కడ గుడిని నెయ్యితో కట్టడానికి సిద్ధమయ్యి నెయ్యితో కట్టాడు, నీటికి బదులుగా అన్నమాట. ఇది కూడా ఒకటి ప్రచారంలో ఉంది. అయితే నీటికి బదులుగా నెయ్యితో ఆలయం నిర్మించారనే వాదనని కొంతమంది కొట్టివేస్తున్నారు. అంటే అలా కడితే ఒకవేళ గుడి కూలిపోతుంది, నేను మొదట్లో చెప్పిన విధంగా. అలా కొంతమంది నిపుణులు కూడా అంటూ ఉన్నారు, ఒకవేళ నెయ్యితో కడితే ఇంతవరకు అంటే 15వ శతాబ్దంలో కట్టారు కాబట్టి ఇప్పటి వరకు అయితే temple ఖచ్చితంగా ఉండదు అని అంటున్నారు. మరికొందరు మాత్రం నెయ్యితో కట్టడం వల్ల ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి, సో దీన్ని సమర్థించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఈ ఆలయం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అద్భుతమైన కళాత్మకతతో ప్రజలనైతే ఆకర్షిస్తుందని చెప్పాలి. అయితే ఈ గుడికి ఒకవేళ మీరు వెళ్ళాలి అంటే ఫస్ట్ రాజస్థాన్ వెళ్ళాలి. రాజస్థాన్కి వెళ్ళి అక్కడ నుంచి బాండాసర్కి వెళ్ళాలి. మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే రాజస్థాన్కి బస్సెస్ ఉన్నాయి, ట్రైన్స్ ఉన్నాయి, ఫ్లైట్స్ కూడా ఉన్నాయి, హ్యాపీగా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి బాండాసర్కి 15 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ 15 కిలోమీటర్లు ఆటో కానీ క్యాబ్ కానీ ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా ఈ sumatinatha ఆలయానికి అయితే చేరుకోవచ్చు. ఈ sumatinatha ఆలయం ఎప్పుడు తెరుస్తారంటే ఉదయం 6:30 నుంచి మొదలుపెట్టి రాత్రి 9 వరకు కూడా ఓపెన్లోనే ఉంటుంది. దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ పూజలు అవన్నీ మన హిందూ సాంప్రదాయం ప్రకారం జరగవు. రాజస్థాన్లో బాండాసర్లో ఎలాంటి సాంప్రదాయం ఉంటుందో అక్కడ అలాగే జరుగుతుంది. వాటికి తగ్గట్టు మీరు మామూలుగా వెళ్ళి దర్శించుకొని పూజలు చేసుకోవచ్చు. అలాగే 7 గంటలకి ఇక్కడ sumatinatha ఆలయంలో ఆరతి ఇస్తారు. ఆ ఆరతి మాత్రం ఖచ్చితంగా మీరు దర్శించడానికి చూడటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆరతి చూస్తే మీరు ఏదైనా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని కూడా జైన మతంలో చెప్పబడింది. కనుక మీరు ఈ గుడికి వెళ్తే ఖచ్చితంగా ఆ రోజు రాత్రి గుడిలోనే నిద్ర చేసి రండి, అప్పుడే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని జైన మతంలో చెప్పబడింది, నేను చెప్పట్లేదు. అలాగే 7 గంటలకి ఆరతి ఉంటుంది. ఆరతి కూడా ఖచ్చితంగా మీరు దర్శించుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, రాజస్థాన్కి వెళ్ళి రాజస్థాన్ నుంచి బాండాసర్కి వెళ్ళాలి. బాండాసర్కి వెళ్ళి అక్కడి నుంచి మీకు 15 కిలోమీటర్ల దూరంలో మీకు ఆటోస్ కానీ ఇలా ఉంటాయి. డైరెక్ట్గా మీరు sumatinatha ఆలయానికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వాళ్ళందరూ కూడా ఎవరైనా టెంపుల్స్కి బాగా వెళ్ళే వాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళు, లేదంటే కొత్త కొత్త ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ temple గురించి అలాగే ఈ వీడియో చాలా చాలా మంచిది అవుతుంది. సో అలాగే ఎవరికైనా కష్టాలు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, మేము అనుకున్నవి జరగట్లేదు, వస్తున్నాయి, లేదంటే అక్కడే ఆగిపోతున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది అని సతమతం అయ్యే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శించుకోండి, మీ అందరికీ మంచి జరుగుతుంది. అలాగే ఇక్కడ చక్కని శిల్పాలు ఉంటాయి, రంగురంగుల కుడ్య చిత్రాలు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. బట్ ఈ శిల్పాలు కూడా 15వ శతాబ్దంలో ఎవరైతే అమరవీరులు అయి ఉంటారో వాళ్ళ కథలన్నీ కూడా ఇలా శిల్పాల్లాగా టెంపుల్స్లో చెక్కారు అనేది అక్కడ మనకు స్థానికులు చెప్తూ ఉన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలాంటి అమరవీరులకు సంబంధించిన temple అనేది, అందులోనూ నెయ్యితో కట్టిన temple అనేది నాకు తెలిసి మన దేశంలో, I think ప్రపంచంలో ఏమో కానీ మన దేశంలో అయితే ఖచ్చితంగా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళి దర్శించుకోండి. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇలాంటి ఒక అద్భుతమైన ఆలయాన్ని చూసామనే సంతృప్తి కూడా ఉంటుంది. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఎన్నో టెన్షన్స్, ఎన్నో బాధలు అన్నీ ఉంటాయి. అవన్నీ తీరాలి అంటే గుడి ఒక్కటే ప్రశాంతమైనది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి గుడికి ప్రతిరోజు మనం వెళ్తూ ఉంటాం. ఇలాంటి గుడికి వెళ్ళి అక్కడ దర్శించుకొని నిద్ర చేసి వస్తే చెప్పలేము, అదృష్టం దేవుడు ఏ టైంలో ఇస్తాడో ఎలా ఇస్తాడో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి టెంపుల్స్కి వెళ్ళి దర్శించుకొని మీ కష్టాలన్నీ తీర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఆధ్యాత్మిక విషయాలన్నింటి గురించి కూడా మన ఛానల్లో తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.